Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
యువత స్వచ్ఛందంగా రక్తదానం చేయడం హర్షణీయమని ఆర్డీఓ why Sudhakar Reddy పేర్కొన్నారు. గురువారం రుద్రకోట గ్రామంలో స్వర్గీయ దేవళ్ల రమణయ్య జ్ఞాపకార్థం బుల్లెట్ బాయ్స్ యూత్ రక్తదాన శిబిరం నిర్వహించారు. కావలి రెడ్ క్రాస్ పాలక మండలి సభ్యులు బెజవాడ ప్రసన్నకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరాన్ని ఆర్డీఓ why Sudhakar Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు, వివిధ ఆపరేషన్లు, ప్రసవాల సమయంలో సరైన గ్రూప్ రక్తం రక్త కేంద్రాల్లో సిద్ధంగా ఉంటే సకాలంలో రక్తం ఎక్కించి ప్రాణాలు కాపాడవచ్చని అన్నారు. అందువలన రక్త కేంద్రాలు ఎల్లప్పుడూ నిండుగా ఉండాలంటే యువకులు ముందుకు వచ్చి రక్తదానం చేయాలని ఆయన వివరించారు. అనంతరం ఆర్డీఓ why Sudhakar రెడ్డితో పాటు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు are Surender Rao, Lakshmibai రక్తదాతలకు ప్రశంసాపత్రాలు అందజేశారు. ముప్పై ఒక్క మంది రక్తదానం చేసిన ఈ కార్యక్రమంలో రుద్రకోట బులెటిన్ బాయ్స్ యూత్ గండికొండ లీలాశంకర్, దేవళ్ల చిన్నబాబు, ఉప్పు నారాయణ, గండికోట హరీష్, గండికోట శివకృష్ణ, దేవళ్ల హరి, రాయని రామకృష్ణ, రాయని బాలకృష్ణ, గండికోట కళ్యాణ్, చెల్లా సుబ్బు, బత్తుల కిరణ్, దేవళ్ల బాలప్రసాద్, ఉప్పు కళ్యాణ్ మరియు రుద్రకోట గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.